గీతాయణం శ్రీకృష్ణామృతం శ్రీ భగవద్గీత విజ్ఞానసారం తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. తాత్పర్యం: వేరే ఆలోచనలు లేకుండా నిత్యము తనను తానే నమ్ముకొని తన స్వీయ ఆత్మ ధ్యానంలోనే ఉంటూ తనను తాను సేవించే వారి యోగక్షేమాలను నేనే చూసుకుంటాను. ధ్యాన వివరణ: మన పనులను మనం చేసుకుంటూనే ఉండాలి. అప్పుడు పరమ ఆత్మలు అనగా ఆ శ్రీకృష్ణుడు, ఆ వేదవ్యాసుడు, ఎవరో ఒక పరమ ఆత్మ ఆధ్యాత్మికంగా మనకు అండగా ఉండి మనల్ని నడిపే పరమ ఆత్మ మన యోగక్షేమాలను తానే వహిస్తుంది. ప్రాపంచికంగా భౌతికంగా మనకు ఇచ్చే శిక్షణ క్షేమం, ఇచ్చే రక్షణ క్షేమం అనబడుతుంది. ప్రాపంచికంగా భౌతికంగా మనకి ఇచ్చే రక్షణ క్షేమం అనబడుతుంది. యోగం అంటే ఆధ్యాత్మిక పురోగతి. ప్రాపంచిక ఆధ్యాత్మిక రక్షణా కవచంగా ఒకానొక పరమ ఆత్మ మనకు సిద్ధంగా ఉంటారు. మనం చేయవలసిందల్లా ఒక్కటే, ఆత్మధర్మాన్ని నిర్వర్తించడం, మన ధ్యానంలో మనం ఉండటం, శుభాలను అశుభాలను మనస్సులో వదిలిపెట్టేయగలగటం, మన వశంలో మనం ఉండటం, మన యోగంలో మనం ఉండటం. ప్రహ్లాదుడు ఎప్పుడూ ధ్యానంలో ఉండేవాడు. ఆ హిరణ్యకశిపుడు ఎన్ని విధాలుగా చంపాలని ప్రయత్నించినా గానీ రక్షింపబడ్డాడు. మన ప్రక్కనే ఉంటాడు మనల్ని రక్షించే పరమ ఆత్మ, ఆస్ట్రల్ మాస్టర్, అదే గైడ్. మన కళ్ళకు కనిపించడు, కానీ తాను మనకు చేయవలసింది మాత్రం చేస్తూ ఉంటాడు. కనుక మనం చేయవలసింది మనం చేస్తే మన యోగక్షేమాలు పరమ ఆత్మలు చూసుకుంటారు. ధ్యానం రక్షతి రక్షితం. ధ్యానుల చేత రక్షింపబడిన ధ్యానమే తిరిగి ధ్యానులను రక్షిస్తుంది. తొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. మన్మనామవ మద్భక్తః మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైనం మామే వైశ్యసి యుక్త్వైవం ఆత్మానం మత్పరాయణః.
ఇక్కడ అర్జునుడు అనగా నేను శరీరం అనుకునే తత్వం, శ్రీకృష్ణుడు అనగా నేను ఆత్మ అనే తత్వం, నేను అనగా ఆత్మ, భగవానువాచ అనగా ఆత్మ ఉవాచ అని అర్థం చేసుకోవాలి. నాయందు మనసు నిలిపి నా భక్తుడవై నన్నే సేవించు, నన్నే నమ్మి నాకే నమస్కరిస్తూ నాయందే దృష్టి నిలిపితే నన్ను పొంది తీరుతావు. ధ్యాన వివరణ. భగవద్గీతలో ఎక్కడెక్కడ మాం మయి అని వచ్చినా కూడా అవి కృష్ణునికి సూచికలు ఎంతమాత్రమూ కావు. అవి ధ్యానానికి ఆత్మకు సూచికలు అన్నది మనం పదే పదే గుర్తుంచుకోవాలి. ఆత్మయందే మనస్సును లగ్నం చేయాలి. ఆత్మ యొక్క భక్తుడు కావాలి. ఆత్మనే పూజించాలి. ఆత్మకే నమస్కరించాలి. ఈ విధంగా ఆత్మను ఆత్మలోనే నిలిపి ఆత్మపరాయణుడివి అయితే ఆత్మను నువ్వు పొందగలవు. ఇదే సరి అయిన అర్థం. అయితే మామూలు భగవద్గీత పుస్తకాలలో ఈ భగవద్గీత రహస్యాన్ని గ్రహించని వారి పుస్తకాల్లో అర్థము పూర్తి విరుద్ధంగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే, నా యందు మనస్సు నిలిపి నా భక్తుడవై నన్నే సేవించు, నన్నే పూజించు, నన్నే నమ్మి నాకే నమస్కరించు, నాయందే దృష్టి నిలిపితే నన్ను పొంది తీరుతావు అని ఉంటుంది. పదవ అధ్యాయం ఇరవయవ శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్యమధ్యం చ భూతానామంత ఏవ చ. తాత్పర్యం: అర్జున, సమస్త ప్రాణులలో ఉండే ఆత్మను నేనే. సకల ప్రాణుల సృష్టి స్థితి లయలు మూడు కూడా నేనే. ధ్యాన వివరణ. నిద్రను జయించినవాడు గుడాకేశుడు అంటే అర్జునుడు. ఇంద్రియాలను జయించిన వారు అతి కొద్ది మంది ఉంటారు. అటువంటి వారు పాండవులు. ఇంద్రియాలకు లోబడిన వారు కోకొల్లలు. అటువంటి వారు కౌరవులు. ఇంద్రియాలను జయించిన వారికే ఆత్మతత్వం అర్థమవుతుంది. కానీ ఇంద్రియాలకు లోబడిన వారికి, ఇంద్రియాలలో మునిగి కొట్టుకుపోయేవారికి ఆత్మతత్వం ఎంతమాత్రం మింగుడు పడదు. ఓ కృష్ణుడు, ఓ వేదవ్యాసుడు, నేర్చుకునే తత్వం ఉన్న పాండవుల వంటి వారికే అవసరం. నేర్చుకునే తత్వం లేనివారు కౌరవులు. వాళ్లకు ప్రాపంచిక రాజ్యాలే కావాలి. వాళ్లకు ఆత్మ యొక్క సిద్ధత్వంతో పనిలేదు. ఎవరైతే సత్యాన్ని కోరుకుంటారో వారికి సత్యం తప్పనిసరిగా ప్రబోధించబడుతుంది. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధరంగంలో కూడా భగవద్గీతను బోధించగలిగాడు.
ఒకానొక దేశంలో, ఒకానొక కాలంలో, ఒకానొక పరిస్థితిలో మాత్రమే ఉన్నది దేహం. కానీ సర్వదేశాలలో, సర్వకాలాలలో, సర్వ పరిస్థితులలో సర్వత్రా వ్యాపించి ఉన్నది ఆత్మ. ఆత్మ అన్నది భౌతిక సృష్టి యొక్క ఆదిలోనూ ఉండేది, భౌతిక సృష్టి యొక్క మధ్యలోనూ ఉండేది, మరి భౌతిక సృష్టి యొక్క అంతంలోనూ ఉండేది. భౌతిక సృష్టి అంతం కావచ్చు, ఆత్మ పదార్థం మాత్రం అంతం కాదు. ఆత్మ ఒకానొక భౌతిక సృష్టిలోంచి మరొక భౌతిక సృష్టిలోకి వెళ్తూ ఉంటుంది. ఇలా తెలుసుకోవటమే తనను తాను తెలుసుకోవటం. పదకొండవ శ్లోకం, పదకొండవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. తాత్పర్యం: కానీ సామాన్య దృష్టితో నువ్వు నన్ను చూడలేవు కనుక నీకు దివ్య దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నాను. అపురూపమైన నా విశ్వరూపాన్ని ఆ దృష్టితో చూడు. ధ్యాన వివరణ. ఆత్మదర్శనం, పరమాత్మ దర్శనం, బ్రహ్మాత్మ దర్శనం స్థూల దృష్టికి లభించేవి కాదు. చర్మచక్షువుల దృష్టికి గోచరమయ్యేవి అంతకంటే కాదు. సూక్ష్మాతి సూక్ష్మమైన ఇంకా సమస్త సృష్టిలో అంతటా వ్యాపించి ఉన్న ఆత్మదర్శనానికి, పరమాత్మ దర్శనానికి, బ్రహ్మాత్మ దర్శనానికి దివ్యచక్షువులు కావాలి. అంటే జ్ఞాన నేత్రాలు కావాలి. అవి ధ్యాన సాధన ద్వారా మాత్రమే, యోగ సాధన ద్వారా మాత్రమే, తనకు తానుగా మాత్రమే సిద్ధింపచేసుకునేవి. అది అలౌకిక శక్తి, అలౌకిక దృష్టి. ఆ దివ్య దృష్టిని నేను నీకు ప్రసాదిస్తున్నాను అన్నప్పుడు అది ఒక అద్భుతమైన గడియ, ఒక అద్భుతమైన సన్నివేశం. సర్వసాధారణంగా అది జరిగే పని కాదు. అయినా every rule has an exception అన్నట్లుగా ఆ సూత్రాన్ని ఆధారం చేసుకొని ఆ సన్నివేశాన్ని రూపకల్పన చేశారు వేదవ్యాసుల వారు. పదకొండవ అధ్యాయం యాభై నాలుగవ శ్లోకం. భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరం తప. తాత్పర్యం: అర్జున, అనన్యమైన భక్తి ఒక్కటే నన్ను తెలుసుకొని చూసి నాలో ప్రవేశించటానికి సాధనం.
ధ్యాన వివరణ. భక్తి అంటే ఏమిటి? స్వస్వరూపానుసంధానమే భక్తి అని చెప్పబడుతుంది అని ఆదిశంకరాచార్యుల వారి నిర్వచనం. ఏ మానవుడైనా కానీ తన యొక్క స్వస్వరూపంతో అనుసంధానింపబడి ఉండటమే భక్తి అని వారి ఉవాచ. ఏమిటి మానవుడి స్వస్వరూపం? ఆత్మస్వరూపం అన్నదే మానవుడి స్వస్వరూపం. తనను తాను ఆత్మస్వరూపంగా తెలుసుకోవడమే, దర్శించుకోవడమే, తన ఆత్మలో తాను ప్రవేశించడమే భక్తి. వేరే ఇతర విషయాలపైకి పోనివ్వని అనన్య భక్తిని కలిగి ఉండాలి. అప్పుడే ఆత్మతత్వం అవగతమవుతుంది. దానికోసం ధ్యాన సాధన చేసి తీరాలి. ఆత్మజ్ఞాని అయి తీరాలి. పన్నెండవ అధ్యాయం ఐదవ శ్లోకం. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. తాత్పర్యం: సగుణోపాసన కన్నా నిర్గుణోపాసన అత్యంత క్లిష్టమైనది. దేహాభిమానం కలవాళ్లకు అవ్యక్తమైన ఈ నిర్గుణ బ్రహ్మ లభించడం కష్టసాధ్యం. ధ్యాన వివరణ. సగుణ నిర్గుణ ఉపాసనలలో సగుణోపాసన సులభ సాధ్యమైనది, నిర్గుణోపాసన కష్టసాధ్యమైనది. ఎవరికి? దేహాభిమానం వదలని వారికి మాత్రమే. ఇంద్రియాలు మనస్సు విజృంభిస్తూ ఉంటే పరబ్రహ్మతత్వాన్ని సాధించే సావకాశం ఎక్కడుంటుంది? మనోజయం, ఇంద్రియ నిగ్రహం కలిగి నిష్కామ కర్మాచరణ ద్వారా దేహాభిమానాన్ని వదిలిపెట్టిన యోగికి తనలోనే తాను పొందే ఆత్మ సాక్షాత్కారము మరి బ్రహ్మాత్మ సాక్షాత్కారము అన్నవి సాధన ద్వారా, ధ్యాన సాధన ద్వారా అత్యంత సులభ సాధ్యమే. పన్నెండవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. తాత్పర్యం: ఎవరు సంతోషానికి, ద్వేషానికి, దుఃఖానికి, ఆశకు, శుభ అశుభాలకు అతీతుడో అటువంటి భక్తుడు నాకు మిక్కిలి ప్రియమైనవాడు. ధ్యాన వివరణ. కోరినది పొందినప్పుడు, అయిష్టమైనది పొందనప్పుడు, సంతోషం కలుగుతుంది. కోరినది పొందనప్పుడు, వద్దనుకున్నది వచ్చినప్పుడు దుఃఖం కలుగుతుంది. ఇష్టములేని మనుష్యుల మీద, ఇష్టములేని విషయాల మీద, కష్టతరమైన పరిస్థితులపైన ద్వేషం కలుగుతుంది. ఇది కావాలి, అది కావాలి అన్న కోరికలే ఆశలు. శుభం అశుభం ఈ రెండింటినీ వదిలివేసినవాడు శుభ అశుభ పరిత్యాగి. మంచి చెడు రెండూ పరిపూర్ణంగా త్యజించాలి, పరిత్యజించాలి. భక్తి అంటే స్వస్వరూపానుసంధానమే అని మనకి తెలుసు. భక్తుడు అంటే తన యొక్క స్వస్వరూప అనుసంధానంలో, ఆత్మధ్యానంలో మునిగి ఆత్మానందంలో ఉన్నవాడు అని అర్థం. అత్యాశలను వదిలి సుఖదుఖాలు, ఇష్టాయిష్టాలు, మంచి చెడుల వంటి ద్వంద్వాలకు అతీతంగా ఉంటూ తన యొక్క ఆత్మధ్యానంలో, ఆత్మానందంలో మునిగి ఉన్న ఒకానొక ధ్యాన యోగి తనకు అత్యంత ప్రియుడని చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. పదమూడవ అధ్యాయం రెండవ శ్లోకం. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. తాత్పర్యం: ఓ కుంతీపుత్రుడా, క్షేత్ర క్షేత్రజ్ఞులను గురించి తెలిసిన వారు ఈ శరీరమే క్షేత్రమని, దీనిలో వ్యవహరిస్తూ ఉండేవాడు క్షేత్రజ్ఞుడు అని చెబుతారు. ధ్యాన వివరణ: క్షేత్రం అంటే శరీరం. జడమైన శరీరాన్ని నడిపే చైతన్య శక్తి ఏదైతే ఉందో అదే క్షేత్రజ్ఞుడు, అంటే ఆత్మ. జీవుడు నిజానికి క్షేత్రజ్ఞుడే, కానీ క్షేత్రం కాడు. దేహం వేరే, దేహి వేరే. దేహం క్షేత్రం, దేహి క్షేత్రజ్ఞుడు. క్షేత్రం అంటే పొలం అని కూడా అర్థం. పొలంలో నాటిన విత్తనాలు తగిన సమయంలో పంట రూపంలో మొలకెత్తుతాయి. అలాగే జీవుడు యొక్క కర్మలు కూడా సమయం వచ్చినప్పుడు ఈ శరీరం అనే క్షేత్రంలో అనుభవిస్తూ ఉంటాడు. శరీరం ఉత్పత్తి నాశనాలను కలిగి ఉంటుంది, కానీ క్షేత్రజ్ఞుడు మాత్రం ఉత్పత్తి నాశనాలు లేని నిత్య స్వరూపం. క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానం కలిగినవాడు అంటే వివేకం కలిగినవాడు అని అర్థం. నిత్య అనిత్య వివక్ష ఉన్నవాడు అని అర్థం.